సినీ హీరో ఆది సాయి కుమార్ నటించిన తాజా చిత్రం శంభాల థియేటర్లలో సక్సెస్ఫుల్ రన్గా అవుతుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ అనంతపురంలో విజయయాత్ర నిర్వహించింది. అది కెరీర్లో ఇరవై ఐదవ సినిమాగా వచ్చిన శంభాలకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తుండటంతో హీరో ఆది సాయి కుమార్ హర్షం వ్యక్తం చేశారు. చాలా కాలం తర్వాత ఒక మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వచ్చి విజయం సాధించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ అర్చనతో పాటు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు పాల్గొని చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలిపారు.
సో అందరం కళాకారులమే. సో కళాకారుల కుటుంబంలో పుట్టాం. సో నేను మీకు తెలిసినట్టు మొన్న కూడా చెప్పాను, నా సినీ ప్రస్థానం యాభై సంవత్సరాలు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నా మొదటి సినిమా, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో నా రంగస్థల ప్రవేశం, డెబ్భై మూడు డెబ్భై నాలుగులో the one and only N T Rama Rao గారి సంసారం సినిమాకి నేను ఫస్ట్ ఆయనతోనే డబ్బింగ్ చెప్పడం మొదలెట్టాను. సో అక్కడి నుంచి యాభై ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో విజయాలు, కర్ణాటక నన్ను హీరో చేసింది ఆ పోలీస్ స్టోరీ సినిమాతో. సో కర్ణాటకకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. ఈరోజు నేను కానీ రవి కానీ అయ్యప్ప కానీ మేము ముగ్గురం ఈరోజు మా కర్ణాటకకి చాలా చాలా <laughs> thanks చెప్పాలన్నమాట. సో ఈ ప్రస్థానంలో నాకు ఆది, జ్యోతి. సో ఆది కూడా నాకు చిన్నప్పుడు క్రికెటర్ అవ్వాలనుకున్నాను. సో వెళ్ళాను, ఒక లెవెల్ లీగ్ వరకు ఆడాను. కానీ ఆది అండర్ నైన్టీన్ హైదరాబాద్ వరకు సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు. ఆ తర్వాత మేము కర్ణాటక ఆంధ్ర లలిత కళ అకాడమీ అని రాజేష్ ఇక్కడే ఉన్నాడు. సో మేము కర్ణాటకలో ఒక మంచి కల్చరల్ అసోసియేషన్ స్టార్ట్ చేసాం కర్ణాటక ఆంధ్ర అనుబంధం మీద. సో అందరం కళాకారులమే. సో కళాకారుల కుటుంబంలో పుట్టాం.